Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ rythu bandhu ద్వారా ఎకరానికి 5,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక నిన్నటి వరకు చూసుకుంటే మనకు 4 ఎకరాల వారికి rythu bandhu సాయం కింద 20,000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక తాజాగా మనకు rythu bandhu సాయం 3 రోజుల పాటు కూడా పైసలు అయితే బంద్ కానున్నాయి. ఇక ఈ 3 రోజులు కూడా పైసలు అనేవి జమ అవ్వవని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇప్పటికే rythu bandhu సాయం అరకొరగా జమ అవుతుండడంతో రైతులందరూ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇది మరొక షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు రైతన్నలకు. ఇక rythu bandhu సాయాన్ని మరో 3 రోజుల పాటు కూడా నిలిపివేస్తున్నట్లు, తాత్కాలికంగా నిలుపుదల చేసి తిరిగి మళ్ళీ కూడా ఈ తేదీ నుంచి కూడా ప్రారంభించనున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఈ rythu bandhu సాయం కింద గతంలో డబ్బులు తీసుకున్నారో అటువంటి వారందరికీ కూడా rythu bandhu సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 4 ఎకరాల వరకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ కాలేదు. పూర్తి స్థాయిలో 40% మందికి మాత్రమే జమ చేశామని, ఈ పండుగ తర్వాత మనకు పూర్తి స్థాయిలో ఈ నెలాఖరు కల్లా డబ్బులు జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మనకి ఈ 3 రోజులు కూడా మనకు సంక్రాంతి పండుగ కానుకగా మనకు అన్నీ కూడా సెలవులు ఉంటాయి కాబట్టి ప్రభుత్వ ఆఫీసులు మరియు బ్యాంకులు అన్నీ కూడా సెలవులు ఉంటాయి కాబట్టి మనకు తిరిగి మళ్ళీ కూడా మనకు బుధవారం నుంచి కూడా ఈ rythu bandhu పంపిణీ అనేది ప్రారంభమవుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈరోజు ఆదివారం, రేపు సోమవారం సెలవు, మంగళవారం కూడా మనకు డబ్బులు అయితే జమ చేసే అవకాశం లేదు. ఏకంగా మనకు బుధవారం నుంచి ఈ rythu bandhu సాయాన్ని జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక బుధవారం నుంచి మనకు 5 ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది.